హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను నేతి బొబ్బట్లు, అదే పెసరపప్పుతోనండి, మొన్న శనగపప్పుతో చేసి పెట్టాను నేను దివాళీకి. అందుకని ఇప్పుడు మా వాళ్ళు ఏమన్నారు, పెసరపప్పుతో చెయ్యమ్మా చాలా బాగుంటాయి, మా వదిన చేసిందట, అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు. అందుకని నేను పెసరపప్పుతో బొబ్బట్లు చేశానండి. చాలా బాగా వచ్చాయి, కమ్మగా ఉంటాయి ఇవి. అసలు శనగపప్పు అయితే ఇంకా కొద్దిగా రఫ్గా ఉన్నట్టు ఉంటాయి, కానీ ఇది చాలా బాగుంటుందండి పెసరపప్పు. కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి దీనికి. ఇప్పుడు నేను 2 కప్పులు మైదాపిండి తీసుకుని అందులో కొద్దిగా రుచికి తగ్గట్టు అంటే కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా నూనె అండి, 2 సార్లు అంటే ఒక 4-5 చెంచాలు నూనె వేసుకున్నానండి టేబుల్ స్పూన్ తోటి. వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా పోసుకుంటూ పిండి అంతా కలుపుకున్నాను. దీన్ని పిండి కలిపిన తర్వాత కూడా కొద్దిగా మనకు ఉండ దగ్గరికి అవ్వాలి కాబట్టి ఇంకో కొద్దిగా నూనె వేసాను, ఇంకొక 3-4 చెంచాలు. మొత్తం అంతా టేబుల్ స్పూన్ అండి. మొత్తం మీద నేను 15 స్పూన్లు నూనె వేసానండి. ఇలా చేతిలో వేసుకుంటూ వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా మొత్తం కలిపేసుకుని తర్వాత మళ్ళీ ఏం చేశానంటే అండి, దీన్ని ఇలా నొక్కి పెట్టి చక్కగాను ఒక ప్లేట్ పెట్టి మూత పెట్టేసానండి. ఇది 3 అవర్స్ దాకా నేను తీయలేదండి, 3 గంటల సేపు నానింది ఇది. ఇప్పుడు ఈలోగా నేను ఒక కప్పు పెసరపప్పు, మైదాపిండి దేనితో తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి దీన్ని ఉడకబెట్టానండి స్టవ్ మీద. కుక్కర్లో వేయలేదు, కుక్కర్లో వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. ఇలా గిన్నెలోనే ఉడకబెట్టుకోవాలి పెసరపప్పుని. దీన్ని మలపదునుగా ఉడకబెట్టాలి అనేవారు మా అమ్మ మా అత్తయ్య వాళ్ళును. అందుకని చెప్పి దగ్గరుండి జాగ్రత్తగా ఉడికిందా లేదా చూసుకుంటూ కొద్దిగానే నీళ్లు మిగిలి, ఎక్కువ నీళ్లు కూడా మిగలలేదు పప్పుకి. స్టైనర్లో వేసి పక్కన పెట్టేశానండి. ఈ లోపున బెల్లాన్ని కప్పు పప్పుకి కప్పు పావు బెల్లం తీసుకుని 2 కప్పులు నీళ్లు వేసి బెల్లాన్ని కరిగిపెట్టుకున్నాను ఒక గిన్నె పెట్టుకుని. దీన్ని అంతా దీంట్లో గసికి ఇసుక ఏదైనా ఉంటుందని చెప్పేసి బెల్లాన్ని ఇలాగ స్ట్రైనర్ తోటి వడబోసుకున్నాను. పాల్లోని వడబోసుకుని ఇక బెల్లం నీళ్ళు ఇలా తెల్లుతుండగా మనం ఏం చేయాలంటే ఇలా దగ్గరికి కలుపుకోవాలండి, అడుగంటకుండాను. కలిపిన తర్వాత ఈ పెసరపప్పుని మిక్సీ పట్టుకుని మనం ఈ పూర్ణాన్ని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకుని 3-4 యాలకులు ఇలా దంచుకుని అందులో వేసుకున్నానండి. వేసుకుని దగ్గరికి పడిపోయింది చూసారా, బెల్లం ఈ పప్పు ముద్ద దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఆఖరిగా ఒక పెద్ద చెంచాతోటి నెయ్యి వేసి పూర్ణాన్ని కిందకి దింపేసానండి. ఇది వేడి చల్లారింది లోపుని. ఈలోగా మైదాపిండిని చూద్దామండి. ఇదిగో మైదాపిండి చూసారా ఎంత బాగా నానిపోయిందో. నేను అంతా నూనెతోటే కలిపానండి, నెయ్యి వేయలేదు. నేను బొబ్బట్లు వేసేటప్పుడే నెయ్యి వేస్తాను, అందుకని చెప్పేసి. ఇదిగోండి ఇలా చిన్న ఉండ తీసుకోవచ్చు. ఎక్కువ ఎంతసేపు ఎక్కువ నానితే పొద్దుటే మనం కలిపేసి సాయంత్రం దాకా కూడా ఉంచవచ్చండి, అంత బాగా వస్తాయి బొబ్బట్లు. పిండి నానే కొద్దే బాగుంటాయి ఇవి. ఇదిగో ఉండ కూడా మనం ఎక్కువ పెట్టుకోవచ్చండి, పూర్ణం తక్కువ పిండి పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటాయి. నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు కూడాను.
చూసారా పల్చగా ఎంత బాగా వస్తుందో. ఇలా మనం పూర్ణాన్ని ఇలా పెట్టేసి మనం దీన్ని అంతా కవర్ చేసేయాలండి, పూర్ణం కనిపించకుండా కవర్ చేసేసి మనకి ఇంట్లో కవర్లు ఉంటాయి కండి, ఆ కవర్ మీద కొద్దిగా లేకపోతే అరిటాకు వేసుకోవచ్చు. దాన్ని కొద్దిగా నెయ్యి రాసుకుని ఆ కవర్ మీద బొబ్బట్టుని ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్నాడు బొబ్బట్టు మీదట మా అమ్మమ్మ అనేది ఇలా మన 5 వేళ్ళు పడాలట, 4 వేళ్ళు కూడాను, 5 కాకపోతే 4 ఇలా పడాలంటే వేళ్ళు పడితేనే అది బొబ్బట్టు అనేది. అలా ఒత్తుకున్న తర్వాత పాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని స్టవ్ని మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టకూడదు. ఇలా పెట్టుకుని మనం ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చుట్టూ ఇలా కాల్చుకోవాలి అన్నీ కూడాను. మొత్తం బొబ్బట్లన్నీ కూడా ఇదే విధంగా నేను కాల్చేసానండి. ఎలా ఉందండి బొబ్బట్లు? బాగున్నాయండి? మీరు కూడా తయారు చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. వేడి వేడి బొబ్బట్లు కమ్మని పెసరపప్పుతో చాలా బాగుంటాయండి. కాకపోతే కొంచెం పెసరపప్పు ఉడికేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. Thanks for watching. Bye.